Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి one sixty four square yards north face house అండి, G plus one. ఇది మనకు రాంపల్లి హైదరాబాద్లో లొకేటెడ్ అయిందండి. మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వంద మీటర్ల లోపలే ఈ యొక్క హౌస్ అయితే మనకు అవైలబిలిటీ ఉన్నది. ఇంటి ముందున్న రోడ్డు కూడా ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంటుందండి. చుట్టూ కూడా కన్స్ట్రక్షన్ ఉంటుంది. మెయిన్ రోడ్డు చాలా దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. మీరు twenty two sixty seven square సైజులో మనకు ఈ యొక్క ప్రాపర్టీ ఉన్నదండి. మీరు చూడవచ్చు, మంచి పార్కింగ్ ప్లేస్ అయితే ఇచ్చి ఉన్నారండి. మొత్తం కూడా గ్రానైట్తో ఇచ్చున్నారు. మనకు బోరు సంపు ఉన్నది. అలాగే ఫుల్ ఎల్ఆర్ఎస్ కూడా ఉన్నదండి ఈ హౌస్కి అయితే. అలాగే మున్సిపల్ పర్మిషన్తో కొట్టి కట్టినటువంటి ఈ యొక్క ప్రాపర్టీ అయితే రెడీగా ఉన్నదండి. ఆక్యుపేషన్కి అయితే రెడీగా ఉన్నది. చూడొచ్చు మీరు. కన్స్ట్రక్షన్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. చూడొచ్చు మీరు. సెట్ బ్యాక్స్ అంతా కూడా ఇవ్వడం జరిగింది. ఇది మహద్వారం అండి. మనకు హాల్ సైజు సిక్స్టీ సెవెన్గా ఉంటుందండి పొడవు, అడ్డం వచ్చేసి ఇరవై రెండుగా ఉంటుంది. చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి హాల్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి టూ బిహెచ్కే వస్తుంది. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి టూ బిహెచ్కే వస్తుందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చూడొచ్చు, ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా కూడా. ఆల్మోస్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయిందండి. మేజర్ వర్క్స్ అయితే ఓన్లీ శానిటరీ ఐటమ్స్ మాత్రం ఫిట్ చేయడం ఉన్నది. చూడొచ్చు, వెట్టిఫై టైల్స్ ఇవ్వడం జరిగిందండి. ఇది కామన్ బాత్రూమ్ అండి. అలాగే మీరు ఇక్కడ చూడొచ్చు, డైనింగ్ ఏరియా లాగా వస్తుందండి. ఇక్కడ ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. పక్కనే వచ్చేసి కిచెన్ వస్తుందండి. చూడొచ్చు, ఇది పూజా రూమ్గా ఇలా ఇచ్చారండి. సో క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి, మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది కిచెన్ అండి, ఓపెన్ కిచెన్గా ఇచ్చారు. చూడొచ్చు మీరు. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారండి. చూడొచ్చు మాస్టర్ బెడ్రూమ్ కూడా. సో ప్రైజ్ విషయానికి వస్తే కోటి పదిహేను లక్షలుగా చెప్తున్నారండి. ఇంకా తగ్గిస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చండి. సో ఓవరాల్గా హౌస్ చూశారు కదండి. మనం ఫస్ట్ ఫ్లోర్ కూడా వెళ్దాం, అక్కడ కూడా చూద్దామండి ఎలా ఉన్నది ఏంటనేసి. సో మెయిన్ రోడ్కి అయితే చాలా దగ్గర ఉన్నట్టు ప్రాపర్టీ అండి. మంచి పార్కింగ్ ఏరియా కూడా ఇచ్చారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మనం చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే మన ఛానల్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయండి. అందులో చిన్న ఇల్లులు, పెద్ద ఇల్లులు, బడ్జెట్ బట్టి కూడా మీరు చెక్ చేసుకొని నన్ను కాంటాక్ట్ చేయొచ్చండి. మన contact number seven nine eight nine three six three eight six seven number అండి. ఇదే మన వాట్సాప్ నెంబర్ కూడా. సో వాట్సాప్ నెంబర్లో కూడా మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చండి. చూడొచ్చు, ఇది మనకి బాల్కనీ ఏరియా.
చుట్టూ కూడా కన్స్ట్రక్షన్స్ నడుస్తున్నాయండి. చూడొచ్చు ఇల్లులన్నీ ఎలా ఉన్నాయో. మనకు మెయిన్ రోడ్ కూడా చూపిస్తానండి, చూడ దగ్గరలో ఉంటుంది, పక్కనే అండి మెయిన్ రోడ్. సో రోడ్డు పక్కన బిట్టే అనమాట, అది సెకండ్ బిట్టే వస్తుందండి. మీకు బిల్డింగ్ హైట్ అంతా చూడొచ్చండి. సో బాల్కనీ ఏరియా కూడా చాలా బాగా ఇచ్చారండి. ఫ్లోరింగ్ అంతా కూడా వెట్టిఫై టైల్స్ ఇచ్చారు. ఇది హాల్ లాగా ఇచ్చారండి ఇక్కడ. సో ఇది కామన్ హాల్ అండి. సో ఇక్కడ హాల్ సిట్టింగ్ ఏరియా పెట్టుకోవచ్చు. అలాగే మనకి ఇక్కడ పూజా రూమ్ వస్తుందండి. సో ఇది పూజా రూమ్గా ఇచ్చారు. అలాగే ఇక్కడ మనకు హాల్ అండి, చూడొచ్చు. హాల్ సైజ్ కూడా చాలా బాగా వచ్చింది, మంచి స్పేసెస్గా వచ్చిందండి హాల్ అయితే. వెంటిలేషన్ కూడా బాగుందండి. సో మనకి ఇక్కడ చూడొచ్చు, ఇటు సైడ్ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చారండి. సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. పైన ఫాల్ సీలింగ్, ఇన్బిల్ట్ లైటింగ్ కూడా ఇచ్చారండి. చూడ హాల్ సైజ్ కూడా బాగా వచ్చిందండి. సో ప్రైస్ వచ్చేసి మనకు కోటి పదిహేను లక్షలుగా చెప్తున్నారండి. ఇంకా నెగోషియేషన్ చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. Seven nine eight nine three six three eight six seven number అండి. ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ అండి, మీరు చూడొచ్చు. ఇది మనకు డైనింగ్ ఏరియా అండి. ఇక్కడ మనకు వాష్ ఏరియా వస్తుంది. ఇక్కడ ఓపెన్ కిచెన్. కన్స్ట్రక్షన్ క్వాలిటీ అయితే నెంబర్ వన్ ఉందండి, చాలా బాగా వచ్చింది. ఇది చూడొచ్చు మీరు కిచెన్ ఏరియా అని. సెల్ఫ్లు ఇచ్చారు కిచెన్లో. ఇక్కడ మనకు వాష్ ఏరియా వస్తుందండి, చూడొచ్చు మీకు. ఇది వాష్ ఏరియా ఇచ్చారు ఇక్కడ. మనకు టోటల్ కన్స్ట్రక్షన్ ఏరియా వచ్చేసి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వస్తుందండి. మీకు ఫ్లోరింగ్ అంతా కూడా చూడొచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మాస్టర్ బెడ్రూమ్ సైజ్ కూడా నీట్గా వచ్చిందండి. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ ఉంది మాస్టర్ బెడ్రూమ్కి.
సో పెద్ద ఇల్లు తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. Seven nine eight nine three six eight six seven number అండి. సో ఇది వచ్చేసి మెయిన్ రోడ్డు చాలా దగ్గర ఉంటుందండి. మళ్ళీ కూడా one sixty four square yard full L R S ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. మున్సిపల్ పర్మిషన్ అన్నీ కూడా ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. Thank you అండి, thank you so much. అలాగే మనం పైకి కూడా వెళ్దామండి, చూద్దాం ఎలా ఉంది. టెర్రస్ పైకి కూడా వెళ్దాం, అక్కడ కూడా చూద్దామండి చుట్టూ కూడా ఎన్విరాన్మెంట్ ఎలా ఉన్నదనేసి. పైన రైన్ వాటర్ రాకుండా కూడా ఇలా స్లాబ్ వేసి ఉన్నారండి. ఇది ఓవరాల్గా ప్రాపర్టీ యొక్క ఇది అండి, చూడొచ్చు మీరు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనకి ఇప్పుడు మనకు అక్కడ వెహికల్స్ వెళ్తున్నాయి కదండి, అదే మెయిన్ రోడ్ అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చు. Thank you అండి.